కొన్ని ఆధ్యాత్మికమైన సంగతులు ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఈ 15వ కీర్తన క్రైస్తవ బిడ్డలకు, ఆత్మీయులకు, పరిశుద్ధులకు చాలా ఉపయోగకరమైన కీర్తన. ఇందులో చాలా సత్యాలు ఉన్నాయి. ఈ వాస్తవాలను, ఈ సత్యాలను, ఈ యథార్థతలను ఈనాడు అనుసరించలేని ప్రజలు చాలామంది ఉన్నారు. వాటిని పాటించలేని వాళ్ళు ఏమంటారంటే కుల క్రైస్తువులు అంటారు, మత క్రైస్తువులు అంటారు, ఆచార క్రైస్తువులు అంటారు, జన్మతర క్రైస్తువులు అంటారు. అలాంటి వారు మార్పు చెందటానికి ఈ 15వ కీర్తన భాగాన్ని దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా వ్రాయించాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈ దావీదు కీర్తనలో మొదటి వచనం చదవండి, 15వ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా ఈ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
చూడండి, ఇక్కడ అంటున్నాడు యెహోవా, అక్కడ కామా ఉంది.
ఈ గుడారం
ఎంతో ఇదే సంత. కామా ఉన్న చోట కామా పెట్టరు, పులి స్టాప్ ఉన్న చోట పులి స్టాప్ పెట్టరు. ఏమని చూడండి, ఇక్కడ యెహోవా అది నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు?
నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? ఎవడు? నీ
క్వశ్చన్, ఎవడు? దావీదు ఈ మాటను తనకు తాను ప్రశ్నించుకుంటూ, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు?
ఉండదగిన వాడు.
ఎవడు దేవుని గుడారములో అతిథిగా ఉంటాడో అతనికి ఏ తలాంతులు ఉండాలి, లేక ఏ యోగ్యతలు ఉండాలి, ఏ అర్హతలు ఉండాలని క్లియర్గా రాసుకుంటూ వచ్చాడు. ఇక్కడ అన్నాడు, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి
ఇక్కడ అంటున్నాడు, ఎలాంటి వాడట? ఒకటి, యథార్థమైన ప్రవర్తన కలిగి, చదవమా.
నీతిని అనుసరి యథార్థ ప్రవర్తన కలిగి
రెండవది ఏమంటే నీతిని అనుసరించుచు. ఏమన్నాడు అక్కడ?
నీతి
హృదయపూర్వకముగా
నువ్వు చదవకు అసలు, బైబిల్ నువ్వు చదవకు, నువ్వు చదవకు అసలు, చదవకు, మౌనంగా ఉండు.
నీ
యథార్థమైన ప్రవర్తన కలిగి
యథార్థమైన ప్రవర్తన కలిగి, రెండవది నీతిని అనుసరించుచు,
నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడు.
మూడవది హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
అట్టివాడు నాలుకతో కొండెములాడు.
అట్టివాడు అట్టివాడు నాలుగుతో కొండెములాడు.
కొండెములాడు.
ఇక్కడ మూడు విషయాలను మనం ధ్యానం చేద్దాం. ఎవరు దేవుని పరిశుద్ధ పట్టణములో పరిశుద్ధ పర్వతమునకు ఎక్కదగిన వారు, ఆయన గుడారములో ఉండేవారు ఎవరంటే ఇక్కడ మూడు విషయాలు చెప్తున్నా. ఒకటి, యథార్థమైన ప్రవర్తన. ఏ ప్రవర్తన అంటమ్మా?
యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి. దేవుని యొక్క గుడారములోనికి వెళ్ళాలంటే, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలంటే, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే, దేవుని యొక్క పరిశుద్ధుల పట్టణంలో మనం చేరాలంటే మనకు ఉండవలసింది ఏంటంటే మొదటిది యథార్థమైన ప్రవర్తన. దేవునికి స్తోత్రం చెప్దాం. మరి ఎంతమందికి ఉందండి యథార్థమైన ప్రవర్తన?